ఎన్టీఆర్ జిల్లా నందిగామపట్నంలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయానికి ఎదురుగా గల వెంకటేశ్వర ఆయిల్స్లో రెండు వేల ఇరవై మూడులోనే కల్తీ వంట నూనెలు అమ్ముతున్నారు అని విజయవాడ ఫుడ్ సేఫ్టీ అధికారులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో కేసు విచారణ జరుగుతుంది. అయినా వెంకటేశ్వర ఆయిల్స్ వారు నందిగామ ఏరియా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూనే ఉన్నారు. కనుక ఇప్పటికైనా తక్షణమే ఈ కల్తీ వంట నూనెల వ్యాపారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, ఆ ఆయిల్ కంపెనీని శాశ్వతంగా మూసివేయాలని నందిగామ ఏరియా ప్రజలు కోరుతున్నారు.
ఏమండి, ఈ ఆయిల్ ఏంటంటే ఇలా ఉంది, నల్లగా ఉంది, తేరుకుంటే కింద మడ్డిలాగా వస్తుంది అని రిటర్న్ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. రిటర్న్ వస్తే వాళ్ళు తీసుకొని మరి వేరే డబ్బా ఒకటి ఇచ్చారు. ఆ డబ్బా అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో నెలలో ఈ డబ్బా కోసం వచ్చానండి. ఇది తీసుకున్న తర్వాత ఒక కేజీ సుమారు గిన్నెలో వంపితే కింద నల్లగా మడ్డిలాగా తయారయ్యి చేరుకుందండి. ఇది కల్తీ నూనె అని తీసుకొచ్చి రిటర్న్ ఇవ్వడానికి ఈ షాప్ కాడికి వచ్చానండి. ఇప్పుడు నేను మాది లింగాలపాడు.
ఆ, అడిగారా మా షేక్ సేట్ గారిని?
సేటు గారిని అడిగితే ఇది పామాయిలే, ఇలానే ఉంటుంది మా షాపులో అంటున్నారు వారు.